మనము ఎందుకంటే మనకి ఇది ఒక ఆపర్చునిటీ వచ్చింది. UAE company crypto relief fund అనేటువంటి వాళ్ళు ఇన్ సపోర్ట్ కోవిడ్ అనేటువంటి ఒక ఇనిషియేటివ్ తీసుకొని దేశంలో కొన్ని ఎంపిక చేసినటువంటి ప్రాంతాలలో వాళ్ళు సపోర్ట్ ఇస్తూ ఉంటే, నేను ఢిల్లీలో as a central advisory board మెంబర్గా ఉంటున్నాను కాబట్టి అక్కడ నేను ఢిల్లీలో వీళ్ళ ఆఫీస్లో వెళ్ళి కలిసి సార్ యొక్క లెటర్స్ ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఇచ్చి, ఇలా మన సర్వేపల్లి ప్రాంతంలో ముఖ్యంగా పొదలకూరు, వెంకటాచలం సిహెచ్సిలకి కావాల్సినటువంటి మెడికల్ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సంపూర్ణంగా తేవడానికి ప్రయత్నం చేశాము. ఇది ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా total medical equipments for CHC and PHC ఏవైతే మన డాక్టర్లు, మనకు ఉన్నటువంటి అద్భుతమైన డాక్టర్లు ఉన్నారు, వాళ్ళకి సరైనటువంటి ఇటువంటి ఎక్విప్మెంట్స్ కూడా అందగలిగితే that will give much more good services అని నమ్ముతున్నాం. కాబట్టి మనం మన చేతనైనంతగా, ఎందుకంటే సమాజంలో కొంతన్నా చేయగలుగుతామనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం చేస్తున్న కృషికి, ఎందుకంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అత్యున్నతమైనటువంటి ఒక మంచి ఎఫిషియంట్ ఇంప్లిమెంటేషన్ అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఈ మధ్యకాలంలో మనము అవార్డు కూడా పొందాము. అటువంటప్పుడు మా వంతుకు, ఎందుకంటే నేను నెల్లూరు బిడ్డను కాబట్టి ఈ అవకాశం రాగానే దేశంలో ఎక్కడన్నా ఉపయోగించవచ్చు, కానీ స్వార్థం కొంచెం ఉంటుంది కాబట్టి మన ఊరు, మన పుట్టిన ఊరు కాబట్టి మన ఊరికి చేసుకోవాలని, ముఖ్యంగా సార్ లాంటి ఒక డైనమిక్ లీడర్ ఉన్నటువంటి చోట చేస్తే ప్రజలకు అద్భుతంగా అందుతుంది. ఎందుకంటే ఎక్విప్మెంట్ పెట్టడంతోనే సరిపోదు, దాన్ని మెయింటెనెన్స్ చేయాలి అంటే సార్ లాంటి ఒక గొప్ప విజనరీ పర్సన్ ఉన్నప్పుడు మాత్రమే అది ఇంప్లిమెంటేషన్ the బెస్ట్గా అవుతుందని నమ్ముతూ మేము ఈ యొక్క దీన్ని తీసుకొచ్చాం. యాక్చువల్గా ఇది సార్కి ఆల్రెడీ మనం ఇచ్చున్నాము.